హాయ్ అండి అందరికీ, welcome to R I Indhu Vlogs channel. నేను ఈరోజు మీకు చూపిస్తున్న ఈ laddu అయితే రాగితో చే ragi పిండితో చేసిన laddu అండి. ఐరన్ కంటెంట్ అయితే రాగులో అయితే ఎక్కువగా ఉంటుంది తెలుసు కదా. మన సైడ్ అయితే తైదపిండి అంటాం మనము. ఇంకా ragi పిండి, తైదపిండి అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే అంటారు. మేమైతే ragi పిండి అంటాము, తైదపిండి అంటాము. ఆ తైదపిండితో చేసిన నేను రవ్వ laddu అంటే సేమ్ మనం రవ్వ లడ్డూలు చేసుకుంటాం కదండి, అలాగే ragi పిండితో చేసిన ragi laddu హెల్త్కి అయితే చాలా మంచిదని చెప్పేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఏమేమి వేసాను, ఎలా చేయాలనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చేయొచ్చు. టెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుందండి. అంత తొందరగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. laddu కట్టడం కూడా చాలా ఈజీగా అండి. పాకం పట్టడం అలా అయితే ఏం లేదు. ఇంకా వెంటనే మనం laddu కూడా కట్టేసుకోవచ్చు. పాకం వస్తుందా రాదా అనే టెన్షన్ కూడా లేకుండా ravva laddu చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇది కొద్దిగా వేడవ్వగానే ఒక కప్ అయితే ragi పిండి తీసుకున్నానండి, తైద పిండి. ఇది ragi పిండి మనం నేనైతే ఫుల్ కప్ కూడా తీసుకోలేదండి, కొద్దిగా తక్కువనే తీసుకున్నాను కప్పులో. మీ ఇష్టం, ఎక్కువ లడ్డూలు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో నేను సేమ్ పిండి ఎంత తీసుకున్నానో అంతే క్వాంటిటీలో నేనైతే ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. తీసుకు తీసేసుకొని సిమ్లో పెట్టి అయితే వేయించుకుంటున్నాను. ఎక్కువగా వేయించొద్దు, మళ్ళీ వేరే టేస్ట్ అవుతుంది. నార్మల్గా అయితే జస్ట్ ఇలా కొద్దిగా వేడిగా అవ్వగానే ఇలా కొంచెం కొంచెం అయితే వేపుతున్నాను. ఇందులోనూ అదే కప్పుతో రవ్వ అయితే తీసుకున్నానండి. రవ్వ కూడా వేసేసుకొని ఇంకా మూడు కలిసేలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఎక్కువ అయితే వేయించొద్దండి, లైట్గా ఇలా. నేను ఇందులో అయితే గీ వేసానండి, టూ స్పూన్స్ గీ వేసాను నెయ్యి. కానీ అది స్కిప్ అయిపోయిందండి, మీకు అది కనిపించదు. కానీ నేను ఇందులో అయితే గీ వేసానండి. అది అయితే కొంచెం ఫ్రై అవుతుంటే నేను పక్కకైతే బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ఒక కప్పు మనము బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ కొంచెం వేడవ్వగానే ఇందులోనే వన్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీకు షుగర్ అంటే మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మీరు కొద్దిగా బెల్లం ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ కప్ అలా. నేనైతే నా మరీ ఎక్కువ స్వీట్ వద్దని చెప్పేసి వన్ కప్కి వన్ కప్పే తీసుకున్నాను. ఇంకా త్రీ కప్స్ కదండి, రవ్వ కొబ్బరి అవి కూడా వేసాము. ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో అయితే వాటర్లో అయితే బెల్లం అయితే కరిగించేస్తున్నాను. చూడండి, ఇంకా మనం పాకం పట్టాల్సిన పని లేదండి. ఇలాగే జస్ట్ బెల్లం కరిగే వరకు అయితే మనం కరిగించుకోవాలి అంతే. ఇంకా షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే కొంచెం మంచి టేస్ట్ అవుతుందని చెప్పేసి బెల్లం అయితే వేసాను నేను. ఇందులో ఇంకా వడబట్టుకోవచ్చు, ఎందుకంటే కొంచెం బెల్లంలో డస్ట్ లాగా అలా ఉంటుంది కదా, వడబట్టేసుకొని ఏమన్నా చెత్తలా అంటే మనకు కొంచెం డ కచ్చరలాగా ఇట్లా ఉంటుంది కదండి బెల్లంలో కూడా, అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మనము వడబట్టేసుకుంటే అంత మంచిదైతే మనకైతే వచ్చేస్తుంది కదా. అది అయితే ఇందులో మనము వేయించుకుంటున్నాం కదా, ఈ పొడిలో అయితే వేస్తున్నాను. చూడండి, మరీ ఎక్కువ కాదు, నార్మల్గా అయితే వేయించుకోవాలి. నేనైతే గీ వేసాను, మీ ఇష్టం ఆయిల్ వేసినా బాగానే అవుతుంది. గీకి కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది కాబట్టి గీ అయితే వేసాను. గీ వేసి వేయించాను. దీంట్లోనే బెల్లం అయితే మనం కరిగించుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాను. చూడండి, మరి ఎక్కువ వాటర్ కూడా వేయొద్దండి, మనకు సరిపడినంత. వన్ కప్ తీసుకున్నాం కదా, అదే one one and one and half cup అట్లా టూ కప్స్, మరి ఎక్కువ తీసుకోవద్దు. అన్ని వాటర్లో అయితే బెల్లం కరిగించుకొని ఇలా అయితే సిమ్లో పెట్టేసి ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా అవుతుంది, ఒక్క దగ్గరికి పడుతుంది మొత్తం. ఇలా కలిపేస్తుంటే మొత్తం అయితే బెల్లంలో కలిసిపోతుంది, ఇది మంచి టేస్ట్ అవుతుంది. ఇందులో నేనైతే మంచి నువ్వులు మన దగ్గర ఉంటాయి కదండి మంచి నువ్వులు, ఆ మంచి నువ్వులు, డ్రై ఫ్రూట్స్, నేను ఇలా మీ దగ్గర ఏమున్నా కూడా ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నేనైతే నా దగ్గర ఉన్న మంచి నువ్వులు అయితే వేస్తున్నాను, ఎందుకంటే మంచి నువ్వులలో కూడా కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి నేనైతే నువ్వులు వేసాను. ఇంకా ఎవరికైనా సరే బోన్స్ పెయిన్ కానీ ఇట్లా ఐరన్ కంటెంట్ తక్కువ ఉన్న వాళ్ళు డైలీ ఒక laddu అయితే తినొచ్చండి. నేను డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం కచ్చపక్కగా చేసేసి వేసాను. బాదం జీడిపప్పు అయితే వేసాను ఇందులోనే. ఇలా మొత్తం అయితే కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కలపడం ఇబ్బందిగా ఉన్నా కూడా మొత్తం అయితే వేసుకున్న తర్వాత కలిపేసుకోవచ్చు. నేను ఒక నాలుగు ఇలాచీలు అయితే ఫ్లేవర్ కోసం అండి, ఇలాచీ ఫ్లేవర్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫోర్ ఇలాచీ అయితే దంచేసి అయితే వేసాను. మొత్తం అయితే కలిసేలా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి అయితే కలుపుకోవాలండి, హైలో పెట్టామంటే మొత్తం మాడిపోతుంది. ఇంకా కొంచెం మొత్తం వేడి తగ్గిపోగానే మనము మన చేయితో మొత్తం అయితే కలిసేలా కలుపుకోవచ్చు అన్నీ. అసలు laddu కట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా మనము బూందీ laddu చేసుకుంటాం కదా, అది కొంచెం పాకం పట్టడం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. పాకం రాకపోతే laddu అనేది కొంచెం laddu కట్టడం ఇబ్బంది అవుతుంది కదా. దీనికైతే ఇంకా laddu కట్టడం అయితే ఇబ్బంది అయితే ఉండదు, ఇంకా ఈజీగా అయితే laddu కట్టేయచ్చు.
ఎవరైనా సరే అండి ఇలా స్నాక్స్ ఏమన్నా చేసుకుంటారు కదా, అలా స్నాక్స్ చేసుకునే వాళ్ళు ఇంకా ravva laddu, ragi laddu అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. గీ అయితే మనము ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం గీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే గీ ఎక్కువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. గీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇంకా మరీ వేసుకోలేము అనుకునే వాళ్ళైతే నార్మల్గా వేసుకున్నా కూడా మంచి టేస్టే ఉంటుంది. ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదా, అక్కడక్కడ నములుతుంటే ఇలా పంటికి తగులుతుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఆరిపోయాక చూడండి laddu కట్టడానికి ఎంత ఈజీగా కట్టడం వస్తుందో. ఇంకా ఇలా పగిలిపోవడం కానీ చిట్లిపోవడం కానీ ఇలా laddu ఇబ్బంది పెట్టడం అయితే అస్సలు అవ్వట్లేదండి. ఇలా ఇలా ఒత్తేస్తుంటే మాత్రం చక్కగా laddu అయితే అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, హెల్త్కి అయితే మంచిదని చెప్పేసి మీతో నేనైతే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను చేసినవైతే మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రతి వీడియోకు లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే నా వీడియో మరొకరికి అయితే షేర్ అవుతుంది కాబట్టి ఇంకా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఒక్క లైక్ వల్ల అయితే నాకు ఎంతో యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంకా నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేనైతే మంచి మంచి వీడియో అయితే వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కటి అయితే laddu అయితే ఇలా కట్టేసానండి. నేను లైవ్ చేశాను, ఆ లైవ్ చేసిన టైంలోనే నేను ఈ లడ్డూలు అయితే చేస్తున్నానండి. అందుకని ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ నేను ఈ laddu అయితే చేస్తూ ఎంజాయ్ చేశాను. ఇంకా చిన్న పిల్లల నుండి అండి పెద్దవాళ్ళ వరకు అయితే ఈ laddu ఇవ్వచ్చు. ఎందుకంటే ఇందులో ragi పిండి కదా, కొబ్బరి కూడా మనం పౌడర్ చేసి వేసాము, ఎండు కొబ్బరి, నువ్వులు, డ్రై ఫ్రూట్స్, గీ ఇవన్నీ మంచివే కాబట్టి ఇంకా పిల్లలకు కూడా హ్యాపీగా ఇవ్వచ్చు. పిల్లలకి ఇవ్వాలనుకున్నప్పుడు అయితే స్వీట్ తక్కువగానే చేసి ఇవ్వాలండి. మొత్తం అయితే లడ్డూలు కట్టేసిన తర్వాత నేను ఒక గాజు సీసాలో అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఇంకా మనము ప్లాస్టిక్ వాటిలో పెట్టడం కన్నా ఇలాంటి గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటే మంచిది కాబట్టి నేనైతే ఒక సీసాలో అయితే మొత్తం పెట్టేస్తున్నాను. అంతే అండి. ఇవి అయితే మనం బయటనే బయట అయినా కూడా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రోజు ఒక laddu పిల్లలకి అందరం మార్నింగ్ ఒక laddu తింటే మాత్రం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి, ఓకేనా? మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఓకేనా? Thank you అండి. సీసా కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి ఇందులో పెట్టేసిన తర్వాత ఒక మూడు లడ్డూలు అయితే మిగిలిపోయాయండి. అవి ఇంకా ఇప్పుడే తినేయచ్చు. చూడండి, సీసాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఒక laddu తీసేసుకొని తినేస్తే అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి. Thank you.